హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style le veru. So ఈరోజు మన లక్ష్మీ స్టైలే వేరులోనండి 30+ నుంచి 50+ వరకు ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ను అట్లీస్ట్ వారానికి ఒక 3 సార్లు తిన్నామనుకోండి, 30+ నుంచి వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే 30+ నుంచి చాలా వరకు ఏంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ప్రతి ఒక్క ఆడవారికినండి? హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంది, సో ఒబేసిటీ వస్తుంది, నీ పెయిన్స్ వస్తున్నాయి, కొంతమందికి కొలెస్ట్రాల్ కూడా పెరుగుతుంది. పాపము ఎక్సర్సైజ్ చెయ్యాలి అనుకుంటారు, కానీ అబ్బా ఏం చేస్తాంలే, ఇంకా ఈ బరువుతోటి చేయలేము, ఎగిరెగిరి చేయలేము, కూర్చొని చేయలేము అనుకుంటారు. సో అవి కూడా మనం చేసుకుంటూ అంటే కొన్ని కొన్ని కూర్చొనైనా బరువు తగ్గటానికి, మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి చేసుకుంటూ ఎక్సర్సైజులతో పాటు యోగాతో పాటు ఇలాంటి హెల్దీ డైట్ మెయిన్ అండి బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నాం అనుకోండి, చెప్పాను కదా చాలా వరకు బరువు తగ్గుతాము, మోకాళ్ళ నొప్పుల నుంచి కూడా విముక్తి పొందుతాము, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, వెయిట్ నెమ్మదిగా వెయిట్ అనేది ఎక్కకపోయినా తగ్గకపోయినా అలా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాము. ఎన్నో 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 హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఇలాంటి మెయిన్ బ్రేక్ఫాస్ట్ల వలన మనం దూరం చేసుకోవచ్చు. మరి ఇంత హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఈరోజు నేను తింటున్నాను కదా, అది ఏంటి అనేది మీతోటి కూడా షేర్ చేయాలి కదా. సో చూసేయండి ఈరోజు నా హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఏంటి అన్నది. ఈరోజు మా వారికి కూడా నేను చేశాను హెల్దీ బ్రేక్ఫాస్ట్, కాకపోతే ఆయన కొన్ని ఇంగ్రీడియంట్స్ వెయ్యలేదు, నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాను, అంటే కొన్ని యాడ్ చేసుకున్నా. ఎందుకు అంటే మెయిన్ అండి మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవటానికి, సో హెల్దీగా ఉండటానికి. ఇది హెల్దీ బ్రేక్ఫాస్టే కానీ కొన్ని ఎక్కువ యాడ్ చేశాను, అదేంటో చూసేసేయండి.
హాయ్ అండి, ఈరోజు ఓవర్ నైట్ ఓట్స్ తోటి healthy breakfast. సో ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ను చేసుకోవటానికి ముందు రోజు రాత్రి ఒక బౌల్ తీసుకొని ఒక 3-4 స్పూన్లు ఓట్స్ అనేది వేసుకోవాలి. ఓట్స్ గురించి మనకందరికీ తెలిసినేదండి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, మ్యాంగనీస్, ఫాస్ఫరస్, మెగ్నీషియం, ఐరన్, జింక్తో పాటు మనకు హార్ట్కు ఎంత హెల్ప్ చేస్తుంది, ప్లస్ స్కిన్కు కూడా బాగుంటుంది. ఓట్ మీల్ డైట్గా తీసుకోవటం వల్ల నీ పెయిన్స్ కూడా తగ్గుతాయని అక్కడక్కడ అధ్యయనాలు చెప్తాయి. సో దాంతోపాటు ఒమేగా 3 రిచ్గా ఉండి మనకు నీ పెయిన్ తగ్గించడానికి ఎంతో ఉపయోగపడే రైజన్స్ కూడా మనం తీసుకోవాలి. ఇవన్నీ కలిపి తగినంత వాటర్ అనేది వేసుకొని ముందు రోజు రాత్రి నానబెట్టేసుకొని, ఇలా నానబెట్టేసుకున్న ఈ ఓట్స్ ఒమేగా 3 రిచ్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ నుండి ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. అలాగే వీటితో పాటు మిల్క్ వాడట్లేదు. సో మిల్క్ ప్లేస్లో మనము ఈరోజు ఈ ఓట్ మీల్ను మరుసటి రోజు చేసుకోవటం కోసము ముందు రోజు రాత్రి దీనితో పాటు ఇంకొక బౌల్ తీసుకొని విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండి నీ పెయిన్ తగ్గించటానికి ఎంతో ఉపయోగపడే ఈ ఆల్మండ్ అంటే బాదంను కూడా తీసుకోవాలి. బాదమును ఒక 10 నుంచి 20 తీసుకొని వాటర్ వేసి ఇవి కూడా ఫ్రిడ్జ్లో ఉంచేసుకోవాలి. మరుసటి రోజు బాదమును పీలంతా తీసి ఇలా తీసిన ఈ బాదం పప్పునంతా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని తగినంత వాటర్ వేసి దీనికి మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గించటానికి, ఎముకలు బలంగా ఉంచటానికి, ఐరన్ ఎక్కువగా పెంచటానికి ఎంతో యూజ్ అయ్యే ఖర్జూరాన్ని తీసుకోవాలి. అంటే డేట్స్ అనేటివి తీసుకోవాలి. దీంతో పాటు మన హార్ట్కు ఎంతో ఉపయోగపడే చాక్లెట్ అండి. ఇది మనకు డార్క్ చాక్లెట్. సో 90% ఇది డార్క్ చాక్లెట్. సో దీనిని కూడా తీసుకొని తగినంత వాటర్ యాడ్ చేసి దీనిని పేస్ట్గా రెడీ చేసుకోవాలి. మిల్క్ చాలా వరకు వాడరు కాబట్టి బాదం మిల్క్ను ఈ రూపంలో చేసుకొని తీసుకోవటం వల్లనండి మనకు ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అనేవి చేరుతాయి. ఇక తరువాత నానేసిన ఈ ఓట్స్ వాటర్నంతా తీసేసి సర్వింగ్ బౌల్లోకి ఓట్స్ అలాగే డ్రై ఫ్రూట్స్ వేసి ఉంచుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ను కూడా సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలి. మీకు కావాలి అంటే వాటర్ను అలా వేసుకోవచ్చు. కొంతమందికి అలాగ ఇష్టం ఉండదు కాబట్టి వాటర్ తీసేసి ఇలాగ ఓట్స్ను సపరేట్గా సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. నేనైతే ఈ వాటర్ను పడేయనండి, ఈ వాటర్ను నేను డైరెక్ట్గా తాగేస్తాను. సో తరువాత మనం రెడీ చేసుకొని ఉంచుకున్న బాదం మిల్క్ అంటే బాదం పప్పు అలాగే ఖర్జూరము చాక్లెట్ వేసిన ఈ బాదం పప్పు మిల్క్ను వేసేసుకొని బాదం మిల్క్ను వేసుకున్న తర్వాత యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉన్న యాపిల్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అలాగే దానిమ్మ గింజలను అంటే పొమగ్రనేట్ విత్తనాలను కూడా వేసుకోవాలి. ఇక అవి తెలిసినదేనండి, ఏ ఫ్రూట్స్ వేసుకున్నా మనకి హెల్తీగా ఉంటాము. అలాగే ఇది మాత్రము మా వారి కోసము పక్కకు తీసి ఉంచుతున్నాను. చెప్పాను కదా మా వారికి ఇక నేను వేసుకునేవి వేరేవి వెయ్యను అందుకనేసి. ఆ తర్వాత నా కోసం అండి సపరేట్గా అంటే ఆల్రెడీ కలిపేసి ఉంచుకున్న సర్వింగ్ బౌల్లోనే బీట్రూట్ క్యారెట్ తురుమండి. బీట్రూట్ క్యారెట్ తీసుకోవటం వలన నీ పెయిన్ తగ్గుతుందనేసి ఎక్కడో గూగుల్లో చదివానండి. సో దానికోసం అనేసి నీ పెయిన్ తగ్గించుకోవటం కోసం అనేసి క్యారెట్ బీట్రూట్ తురుమును వేసుకుంటున్నాను. మా వారికైతే అలాగా ఇచ్చాను. సో ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ క్యారెట్ బీట్రూట్ను రెగ్యులర్గా ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉంటే నీ పెయిన్స్ అనేవి కూడా తగ్గుతాయి. అలాగే మనకు ఐరన్ కావలసినంత విటమిన్స్ దొరుకుతాయి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత మంచి హెల్దీ డైట్ నా బ్రేక్ఫాస్ట్లో చేర్చుకున్నాను. సో మీరు కూడా బరువు తగ్గాలి, మోకాళ్ళ నొప్పులు తగ్గాలి, కొలెస్ట్రాల్ రాకుండా ఉండాలి, ఇంకా ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ను దూరం చేసుకోవాలంటే మన స్కిన్ కూడా గ్లోగా ఉండాలి అనుకుంటే ఇలాంటి హెల్దీ డైట్ను మీరు కూడా చేర్చుకుంటారనేసి మీ డైట్లో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అయ్యయ్యో, ఒక చిన్న లైక్ ఇస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూ మీకు అందజేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్. నేను మీ లక్ష్మిని.